Zee Telugulo సాయంత్రం పది గంటలకు ప్రసారమవుతున్న సీరియల్ ప్రేమ ఎంత మధురం. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా వర్ష, శ్రీరామ్ వెంకట్, రమ్య, కళ్యాణ్, దివ్య, అలంకృత ఇలా తదితరులు మెయిన్ లీడ్స్గా నటిస్తున్నారు. అయితే ఈ సీరియల్ జీ తెలుగులో గత ఐదు సంవత్సరాలుగా మంచి క్రేజ్తో రన్ అవుతుంది. కానీ ఇప్పుడిక అతి త్వరలోనే ప్రేమ ఎంత మధురం సీరియల్కు శుభం కార్డు వేయనున్నారు. అయితే మంచి క్రేజ్తో ప్రసారమవుతున్నప్పటికీ ఈ సీరియల్ను End చేయడానికి మెయిన్ రీజన్ ప్రేమ ఎంత మధురం సీరియల్కి వస్తున్న తక్కువ టీఆర్పీ రేటింగ్స్ అనే చెప్పవచ్చు. టైం చేంజ్ అయిన తరువాత ఈ సీరియల్కి వచ్చే రేటింగ్స్ బాగా డౌన్ అయ్యాయి. దానితో ఇప్పుడిక త్వరలోనే ప్రేమ ఎంత మధురం సీరియల్ను End చేస్తున్నట్లుగా తెలుస్తుంది. రీసెంట్గా ఈ serial team last day shooting location నుండి లైవ్ ద్వారా ఆడియన్స్తో ఇంటరాక్ట్ అయ్యారు. దానితో సీరియల్ End అవుతుంది అనే విషయం బయటికి రావడంతో ఈ సీరియల్ ఆడియన్స్ అంతా miss you miss you Anu Arya జోడీ అంటూ తమ ఒపీనియన్స్ను షేర్ చేస్తున్నారు. మరి ప్రేమ ఎంత మధురం సీరియల్ End చేస్తే బాగుంటుందా లేదా కొనసాగాలని మీరు కోరుకుంటున్నారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే Anu ఆర్యాల జోడీ గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి. Thank you for watching.